హాయ్ అండి, నమస్తే. నా పేరు హైందవి. ఇంట్లోనే పర్ఫెక్ట్గా ladi pav ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చెప్తున్నాను. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. చూస్తున్నారు కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఎలా చేసుకోవాలో ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ 1 1/3 కప్ మైదా తీసుకోవాలి. 1/3 కప్పు కప్ ఉంటుంది కదా, ఒకవేళ మీ దగ్గర లేకపోతే నేను చూపిస్తున్నాను, మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను. ఇక్కడ 1/3 కప్పు ఇలాగా. ఒకవేళ మీ దగ్గర 1/3 కప్ లేకపోతే ఆ ప్లేస్లో హాఫ్ కప్ ఉంటుంది కదా, హాఫ్ కప్ ఇంకా పావు కప్పు. వీడియోలో చూపిస్తున్నాను కదండి, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ 1 కప్పు ఇంకా పావు కప్పు, హాఫ్ కప్పు, ఈ 3 కప్పులతో మైదా తీసుకోవాలి. 1/3 కప్ కూడా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర 1/3 కప్పు లేకపోతే ఈ విధంగా తీసుకోండి, హాఫ్ కప్పు ఇంకా పావు కప్పు. ఈ విధంగా 1 కప్పు ఇంకా హాఫ్ కప్పు ఇంకా పావు కప్పు, ఇలాగా 3 కప్స్తో నేను మైదా తీసుకున్నాను. మీకు క్వాంటిటీ ఇంకా ఎక్కువ కావాలంటే దీనికంటే క్వాంటిటీ హై పెంచుకొని చేసుకోవచ్చు. అలా అంటే 3.5 కప్స్ మైదా పడుతుంది. ఈ మైదాలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, టేబుల్ స్పూన్ వేరు, టీ స్పూన్ వేరు, కన్ఫ్యూజ్ అవ్వకండి. తర్వాత అందులోనే 1.25 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ వేసుకోవాలి. 1.25 టేబుల్ స్పూన్ అంటే 1 టేబుల్ స్పూన్ ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్లో సగం క్వాంటిటీ వేసుకోండి. వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను చెప్పిన ఈ కొలతలతో చేసుకుంటే చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఫస్ట్ టైం ట్రై చేసిన. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి కలిసేలాగా కలుపుకోండి. వీడియో ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఫస్ట్ నుండి పెట్టుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. అర్థమయ్యేలాగే చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా అన్నీ కలుపుకున్నాక ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో లూక్ వామ్ వాటర్ 3/4 కప్ వేసుకోవాలి. 3/4 కప్ లేకపోతే చెప్పాను కదా, హాఫ్ కప్ ఇంకా పావు కప్పు లూక్ వామ్ వాటర్ వేయాలి. ఎలా ఉండాలంటే చేయి పెట్టినా కాలకూడదు, గోరువెచ్చగా ఉండాలి. అందులో ఇప్పుడు ఈస్ట్ వేసుకోవాలి. ఈస్ట్ వచ్చి 1 టీ స్పూన్, 1 టీ స్పూన్ ఈస్ట్ వేసుకోవాలి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ వేరు, టీ స్పూన్ వేరు, మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి, షుగర్ అంతా కలిసేలాగా. ఇది ఈస్ట్ వేసాక మనం మూత పెట్టేసుకొని ఈస్ట్ యాక్టివేట్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఒక 15 మినిట్స్లో ఈస్ట్ యాక్టివేట్ అయిపోతుంది. ఒకవేళ ఈస్ట్ యాక్టివేట్ అవ్వలేదు అంటే ఆ ఈస్ట్ పనిచేయట్లేదు, అది పాడేసేయండి. చూసారు కదా, ఇక్కడ ఈస్ట్ యాక్టివేట్ అయింది. పైన ఈ విధంగా ఫోమ్ లాగా వచ్చింది. ఒకవేళ ఈస్ట్ యాక్టివేట్ అవ్వకపోతే ఫోమ్ ఇలా రాదు. ఇప్పుడు ఈ వాటర్లో మనం ముందు మైదా, మిల్క్ పౌడర్, సాల్ట్ ఏవైతే కలుపుకొని పక్కన పెట్టుకున్నామో అవన్నీ ఇందులో వేసేసుకొని ముద్దలా కలుపుకోవాలి. చపాతీకి పిండి ఎలా కలుపుకుంటాం, కొంచెం కొంచెంగా వేసుకొని ఆ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి.
మీరు ఈ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుందండి, కొంచెం పేషెన్స్తో చేయండి, చాలా బాగా వస్తుంది రిజల్ట్ అయితే. ఈ విధంగా మొత్తం పిండి అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం ఎంత బాగా కలిపితే పావు అంత బాగా వస్తుంది, అంత స్పంజీగా వస్తుంది. మనం కలుపుకునే దాన్ని బట్టే రెసిపీ అనేది వస్తుంది. అది సాఫ్ట్గా రావడం కానీ స్పంజీగా రావడం కానీ మనం కలుపుకున్న దాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు పైనుండి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి మళ్ళీ కలుపుకోండి ఒకసారి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని బాగా కలుపుకోండి. ఈ పావుకి యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఉండవండి, చూపించాను కదా ఫస్ట్, అవే వాటితోటే చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే చేసుకోవచ్చు. ఈ పావుతో మనం పావు బాజీ కూడా చేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ వీడియో నెక్స్ట్ పెడతాను, ఫస్ట్ అయితే ఈ పావు వీడియో చూసేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండినంతా స్ట్రెచ్ చేసుకుంటూ కలపాలి. కొంచెం ఎక్కువసేపే కలపండి, మంచిగా వస్తుంది రిజల్ట్ అనేది. తర్వాత పిండి అంతా కలుపుకున్నాక పైనుండి కొంచెం ఆయిల్ పాముకొని పైన మూత పెట్టుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా పిండి పైన మూత పెట్టుకొని 1 అవర్ పక్కన పెట్టుకోండి. తర్వాత 1 అవర్ తర్వాత మూత తీసుకొని చూస్తే పిండి ఈ విధంగా డబల్ అవుతుంది ముందు పెట్టిన పిండి కంటే. ఇప్పుడు చూడండి పైకి ఎలా ఉబ్బిందో, ఈ విధంగా వస్తే పర్ఫెక్ట్ అనమాట. తర్వాత చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని చేతికి అంటకుండా పిండిని మళ్ళీ తీసుకొని స్ట్రెచ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు పిండి చూసారా ఇలాగా ఎంత బాగా వచ్చిందో, లోపల బబుల్స్ ఫామ్ అయ్యి. ఈ పిండిని ఇలా చూస్తేనే అర్థమైపోతుంది పావు ఎంత బాగా బేక్ అవుతుంది అనేది. తర్వాత మళ్ళీ ఇందాక ఏ విధంగా అయితే పిండిని బాగా స్ట్రెచ్ చేసుకుంటూ కలుపుకున్నామో మళ్ళీ అదే విధంగా ఒక 10 నిమిషాల పాటు పిండిని అలా కలుపుతూనే ఉండాలి. మీ దగ్గర ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే బీటర్కి పిండి కలుపుకునే రాడ్స్ వస్తాయి, క్రీమ్ విప్ చేసుకునే రాడ్స్ కాకుండా పిండి కలుపుకునే రాడ్స్ వస్తాయి కదా, వాటితో బీట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఎలక్ట్రిక్ బీటర్ అవసరం లేకుండానే చేతితోటే నీట్ చేసుకున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇలాగా ఏదైనా ఫ్లాట్ సర్ఫేస్ మీద వేసుకొని పిండిని రుద్దుకుంటూ స్ట్రెచ్ చేయండి. మధ్య మధ్యలో ఆయిల్ చేతికి పాముకుంటూ కలపండి. పిండి కలిపేటప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా బాగా 10 మినిట్స్ పాటు పిండిని బాగా కలుపుకున్నాక ఇప్పుడు వీటిని పావులాగా చేసుకోవాలి.
పావులన్నీ ఒకేలాగా ఈక్వల్గా రావాలి అంటే మెజరింగ్ స్కేల్ అవసరం. ఇంట్లో చేసుకునేది కాబట్టి లేకపోయినా ఏం పర్వాలేదు. నేనైతే ఇక్కడ మెజరింగ్ అన్నీ మెజర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక్కొక్క పావు వచ్చి 50 గ్రామ్స్ ఉండేలాగా చూసుకుంటున్నాను. 60 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రౌండ్ కేక్ టిన్ తీసుకుంటున్నాను. ఎక్కువ పావుకి స్క్వేర్ కేక్ టిన్స్లో వేసుకుంటారు. స్క్వేర్ కేక్ టిన్లు ఉంటాయి కదా, వాటిలో వేసుకుంటారు. నేనైతే ఇది బేకింగ్ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్లో స్క్వేర్ టిన్ పట్టదు కాబట్టి నేను రౌండ్ టిన్లో వేసుకుంటున్నాను. అదే ఓటీజీ కానీ ఓవెన్లో కానీ చేసేటట్టయితే స్క్వేర్ టిన్లో వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఒకవేళ మీరు స్టవ్ మీద బేక్ చేసుకునేలా అయితే కుక్కర్లో, ఇంట్లో యూజ్ చేయలేని కుక్కర్లు ఉంటాయి కదా, అందులో లోపల ఒక స్టాండ్ పెట్టేసి కుక్కర్ విజిల్ ఇంకా గ్యాస్ కట్టర్ తీసేయాలి. తీసేసి ఇవి బేక్ చేసే ఒక 10-15 మినిట్స్ ముందు కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసుకునే పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. నేను చేసిన పిండి క్వాంటిటీకి 8 వచ్చాయి బన్లు. ఈ విధంగా మీరు డబల్ అన్నా చేసుకోవచ్చు, మెజర్మెంట్స్ డబల్ వేసుకొని. చూసారు కదా, బన్స్ లాగా చేసేసుకొని పైన క్లాత్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేశాను. కొంచెం బన్స్ సైజ్ పెరిగాయి మీరు గమనిస్తే. ఇప్పుడు ముందుగానే ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లోకి ఈ బన్స్ పెట్టేస్తున్నాను. నాకు 2 ఎక్స్ట్రా వచ్చాయి కాబట్టి పైన ఒక ప్లేట్ లాగా పెట్టుకున్నాను. కుక్కర్లోకి ఫస్ట్ కేక్ టిన్ పెట్టేసి కేక్ టిన్ పైన ఇలాగ బన్స్ పెట్టుకున్నప్పుడు కేక్ టిన్కి ఆయిల్ గ్రీస్ చేయడం మర్చిపోకండి. ఆయిల్ రాసాకే అప్పుడు ఈ బన్స్ పెట్టండి. అదే మీరు ఓటీజీలో కానీ ఓవెన్లో కానీ చేసుకుంటే 20 మినిట్స్లో బేక్ అయిపోతాయి. నేను కుక్కర్లో కాబట్టి 45 మినిట్స్ అలా పట్టింది. నాకు ఎక్స్ట్రా పైన 3 బన్లు వచ్చాయి కాబట్టి పైన ప్లేట్లోకి పెట్టి ఆ కేక్ టిన్ పైన ప్లేట్ పెట్టేశాను. చాలా బాగా బేక్ అయ్యాయి. ఇప్పుడు పైనుండి మెల్ట్ చేసుకున్న బటర్ బ్రష్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా బ్రష్ చేసుకొని బాగా కూల్ అయ్యేంత వరకు సైడ్కి పెట్టేసుకోండి. కూల్ అయ్యాక డిమోల్డ్ చేసుకోండి, సైడ్స్ని స్క్రాప్ చేసుకొని. అంతే అండి. ఈ బన్ మీరు టీతో తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగా. ఇంకా పావు బాజీ చేసుకోవచ్చు. పావు బాజీ కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో పావు బాజీ కూడా ఎలా చేసుకోవాలో వీడియో పెడతాను, చూసేయండి. ఈ బన్ తోటే నేను పావు బాజీ చేశాను, చాలా బాగా వచ్చింది. ఆ వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది, చూడండి. చూసారు కదా బన్ ఎంత బాగా వచ్చిందో, చాలా స్పాంజీగా వచ్చింది. సేమ్ మీరు బయట కొనుక్కుంటే ఎలా వస్తుందో అలాగే వచ్చింది. వీడియోలో చూపిస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా వచ్చింది అనేది. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కూడా చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో చాలా ఈజీగా చేసుకునే కుకింగ్ అండ్ బేకింగ్ వీడియోస్ ఉంటాయి, ఒకసారి ఛానల్ని చూడండి. Thank you so much for watching. Bye.